వస్తుంది. అయితే కొత్త వాళ్ళకి, ఏకదం కొత్త వాళ్ళకి ఇదేం అర్థం కాదు. అయినా సరే కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు, ఆందోళన పడాల్సిన పని లేదు. మీకు ఆ చక్రాసు వెన్నెబాముతో పని లేకుండా 10 సార్లు అవుట్ చేయాలి, మళ్ళీ నిండుగా శ్వాస తీసుకుని వదిలేసి మళ్ళీ 10 సార్లు కపాలభాతి అవుట్ చేస్తూ అలా అర్థమైద్ది. అలా చేసినా చాలు. ముందు ముందు మీకు కూడా అన్నీ యాడ్ అవుతూ ఉంటాయి అర్థమైన తర్వాత. అందుకే నేను అంటాను, అన్ని క్లాసులు అటెండ్ అవ్వాలి, సత్సంగాలు అటెండ్ అవ్వాలి, వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టి డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవాలి. అప్పుడు ఇలా కొత్తవి కూడా మీకు అర్థం చేసుకొని యాడ్ చేసుకోగలుగుతారు. అలా కొత్త వాళ్ళు పాత వాళ్ళకంటే ఒక సౌకర్యాన్ని కలిగినట్టు. ఏం సౌకర్యం అంటే, పాత వాళ్ళు ఎన్నో నెలలు సంవత్సరాలు చేశారు, మీరు కొత్తగా మొదలుపెట్టి కూడా వాళ్ళని అందుకోవచ్చు, వాళ్ళని రీచ్ అవ్వచ్చు ఎక్కువ కాలం చేయకుండానే. అలా రీచ్ అవ్వడానికి కూడా అలా అటెండెన్స్, సత్సంగా, నాతో డైరెక్ట్ కాంటాక్ట్స్ పెట్టుకోవచ్చు. అవకాశం మీకు ఉంటుంది.